నేను ఇంగ్లీష్ మాట్లాడడం ప్రాక్టీస్ చేస్తున్నాను, అయినా నాకు ఇంగ్లీష్ రావట్లేదు. మేము మ్యాచ్లో బాగా ఆడాము, అయినా ఓడిపోయాము. నేను పరీక్షల కోసం బాగా చదివాను, అయినప్పటికీ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయాను. మేము ఇంట్లో ఎర్లీగానే బయలుదేరాం, అయినా మాకు ట్రైన్ మిస్ అయింది. అంటే ఇలా చాలాసార్లు మనము మన రియల్ లైఫ్లో అయినా, అయినప్పటికీ అనేటటువంటి పదాలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. మరి ఇలాంటి సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి సార్? ఇలాంటి డే టు డే లైఫ్ యాక్టివిటీస్కి అలాగే రెగ్యులర్గా నిజ జీవితంలో ఉపయోగించేటటువంటి సెంటెన్సెస్ని ఎలా ఇంగ్లీష్లో చెప్పాలి? ఈరోజు సెషన్లో అవి మనం నేర్చుకోబోతున్నాం. Hello all, welcome to Vashista 360. My name is Raghavendra. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి ఇప్పుడు మనం నేర్చుకుందాం. అయితే ఈ సెంటెన్సెస్ని చెప్పడానికి మనకి ఇంగ్లీష్లో రెండు పదాలు బాగా ఉపయోగపడతాయి. అవేంటి సార్ అని అంటే, ఒకటి ఆల్ధో, ఇంకొకటి ఈవెన్ ధో. ఆల్ధో మరియు ఈవెన్ దో అనే వాటిని మనం ఏమంటాం సార్ అంటే ఇవి కంజంక్షన్స్ అని అంటాం. సరే, కంజంక్షన్ అంటే ఏంటి, జంక్షన్ అంటే ఏంటి? వారధి లేదా కూడలి అని చెప్పేసి అని అంటాం. కంజంక్షన్ అంటే ఏంటి అంటే ఇది ఒక వంతెనలాగా ఉపయోగపడుతుంది. ఒక వంతెనలాగా. వంతెన ఏం చేస్తుంది? ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ని కలుపుతుంది అనమాట కదా. అలా ఈ కంజంక్షన్ కూడా ఏం చేస్తుంది సార్ అంటే రెండు పదాలను కానీ లేదా అంతకంటే ఎక్కువ పదాలని కానీ, రెండు పద బంధాలను కానీ, ఫ్రేజెస్ని కానీ, అండ్ అలాగే సెంటెన్సెస్ని కానీ, అంటే ఏవైనా రెండు సెంటెన్సెస్ని కానీ, రెండు లేదా అంతకంటే ఎక్కువగా సెంటెన్సెస్ని కానీ, పదాలను కానీ కలిపేటటువంటి జాయినింగ్ వర్డ్స్ ఉంటాయి కదా, వాటినే కంజంక్షన్స్ అంటాం కదా. ఈ కంజంక్షన్స్ అంటే ఏంటి సార్ అంటే పదాలను కలిపేటటువంటిది లేదా వాక్యాలను కలిపేటటువంటి జాయినింగ్ వర్డ్స్ అని చెప్పొచ్చు. మరి ఆల్దో ఈవెన్ దో కూడా అలాగే ఉపయోగపడతాయి సార్ అంటే ఎస్, అలాగే ఉపయోగపడతాయి. మరి వీటిని ఎగ్జాంపుల్స్గా ఎలా ఫ్రేమ్ చేయాలో తెలుసుకోవడానికంటే ముందు ఫస్ట్ వీటి డెఫినేషన్ ఏంటో తెలుసుకుందాం. అయితే ఆల్దో ఈవెన్ దో అంటే అర్థం ఏంటి అని అంటే అయినా, అయినప్పటికీ అనే అర్థంలో వీటిని మనం ఉపయోగిస్తాం. ఏదైనా ఒక సందర్భంలో అయినా, అయినప్పటికీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఆల్దో ఈవెన్ దో అనేటటువంటి పదాలను మనం ఉపయోగిస్తాం. సింపుల్గా చెప్పాలంటే ఒక పని జరిగింది కానీ దానికి సంబంధించిన ఇంకొక పని జరగలేదు. ఇందాక ఏం చెప్పుకున్నాం మనం? నేను ఎర్లీగా బయలుదేరినప్పటికీ ట్రైన్ని మిస్ అయ్యాను. ఎర్లీగా బయలుదేరాననే ఒక పని అయిపోయింది, కానీ దానికి సంబంధించిన పని ఏంటి? నేను ఎందుకు ఎర్లీగా బయలుదేరాను? ట్రైన్ మిస్ అవుతానేమో అని. కానీ తీరా ట్రైన్ అనేది మిస్ అయిపోయింది అనమాట. అంటే ఒక పని జరిగినా దానికి సంబంధించిన ఇంకొక పని జరగలేదు అని చెప్పడానికి. మనం బాగా కష్టపడి చదివినప్పటికీ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతూ ఉంటాం. కష్టపడి చదివేది ఎందుకు? ఎగ్జామ్లో పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకునేందుకు. కానీ కష్టపడి చదివాం కానీ ఫెయిల్ అయిపోయాం. అంటే ఒక పని జరిగింది కానీ దానికి సంబంధించిన ఇంకొక పని జరగలేదు అని చెప్పాల్సిన సందర్భంలో ఆల్దో మరియు ఈవెన్ దో అనేటటువంటి ఈ కంజంక్షన్స్ని మనం ఉపయోగిస్తాం. గ్రామాటికల్ పరిభాషలో చెప్పాలంటే వీటిని సబార్డినేటింగ్ కంజంక్షన్స్ అని అంటాము. ఒక పని అయినప్పటికీ దానికి సంబంధించిన ఇంకొక పని కాలేదు అని చెప్పాల్సిన వచ్చినటువంటి సందర్భంలో ఆల్దో మరియు ఈవెన్ దో అనేటటువంటి వాటిని మనం ఉపయోగిస్తాం. చాలాసార్లు అంటుంటాం కదా, ఆయన చాలా మంచివాడు అయినప్పటికీ ఆయనకి ఎప్పుడూ ఏదో ఒక బ్యాడ్ లక్ అవుతూనే ఉంటుంది. ఆ అమ్మాయి చాలా మంచిది కానీ తన భర్త అయినప్పటికీ తనకు మంచి భర్త రాలేదు.
అంటే ఇలా అయినా, అయినప్పటికీ అని చెప్పాల్సి వచ్చినటువంటి సందర్భంలో ఆల్ధో మరియు ఈవెన్ దోలను మనం ఉపయోగిస్తాం. ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేద్దాం, తర్వాత మనం టాస్క్ని చేద్దాం. First, although is poor in wealth, he's rich in culture. Although అంటే అయినా, హీస్ పూర్ ఇన్ వెల్త్, ధనం అంటే సంపదలో అతడు పేదవాడైనప్పటికీ, హీస్ రిచ్ ఇన్ కల్చర్, సంస్కృతిలో సంస్కారంలో అతడు గొప్పవాడు, ధనవంతుడు అని చెప్పేసి చెప్తున్నాం. పాత సినిమాల్లో అంటూ ఉంటారు కదా, అమ్మగారు మేము కూటికి మాత్రమే పేదవాళ్ళం అయిండొచ్చు, సంపదలో మేము పేదవాళ్ళం అయిండొచ్చు, కానీ గుణంలో మేము ధనవంతులం అని చెప్పేసి పాత సినిమా డైలాగులలో చెప్తూ ఉంటారు కదా. సో అమ్మ అక్క క్యారెక్టర్లు కానీ హీరో క్యారెక్టర్లు కానీ అప్పుడప్పుడు పాత సినిమాలలో చెప్తూ ఉంటారు. సో అలా although he's poor in wealth, అతడు సంపదలో పేదవాడైనప్పటికీ లేదా అయినా, హీస్ రిచ్ ఇన్ కల్చర్, సంస్కృతిలో సంస్కారంలో గొప్పవాడు, ధనవంతుడు అనే విషయంలో చెప్తున్నాం. Next, even though he studied well, అంటే అతడు బాగా కష్టపడి చదివినప్పటికీ, స్టడీడ్ అంటే వర్బ్ యొక్క రెండో రూపాన్ని ఉపయోగించాం ఇక్కడ. Even though he studied well, he failed in the examination, పరీక్షలో ఫెయిల్ అయిపోయాడు అని. Even though he studied well, అతను బాగా కష్టపడి చదివినప్పటికీ, he failed in the examination, ఎగ్జామినేషన్లో పరీక్షలో ఫెయిల్ అయిపోయాడు అని. అంటే చదవడం అనేటటువంటిది, కష్టపడి చదవడం అనేటువంటి ఒక పని అయ్యింది. ఎందుకు కష్టపడి చదువుతాం? పాస్ అవ్వడానికి. కానీ ఆ పాస్ అవ్వడం అనేటటువంటి పని జరగలేదు కాబట్టి ఇక్కడ ఈవెన్ దో అనే దాన్ని ఉపయోగించాం. అయినా లేదా అయినప్పటికీ అని చెప్పడానికి ఆల్దో, ఈవెన్ దో అనేటటువంటి వాటిని మనం ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. He didn't listen to me. He didn't listen to me, అతను నా మాట వినలేదు. ఆల్దో అయినా, I advised him a number of times. చాలాసార్లు మన ఫ్రెండ్స్ కానీ మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎన్నిసార్లు మనం మంచి విషయాలు చెప్పినా వాళ్ళు పెడచెవిన పెడుతూ ఉంటారు, ఎప్పుడు మన మాట వినరు. అయినప్పటికీ మనం వాళ్ళకి చెప్తూనే ఉంటాం, అది మంచిరా ఇది చెడురా అని చెప్పేసి అప్పుడప్పుడు మంచి ముచ్చట్లు చెప్తూ ఉంటాం మనం. అలాంటి సందర్భంలో మనం ఎన్ని మాటలు చెప్పినా వాడు వినడురా, అయినా సరే మనం చెప్తూనే ఉండాలి అని అంటూ ఉంటాం. అయినా అని అంటున్నాం కదా, అందుకే ఇక్కడ he didn't listen to me, అతడు నా మాట వినలేదు. ఆల్దో అయినా, I advised him a number of time, ఎన్నోసార్లు అతడికి నేను సలహాలు ఇచ్చాను. He didn't listen to me, నా మాట వినలేదు. ఆల్దో అయినా, I advised him a number of times, అతడికి నేను చాలాసార్లు అడ్వైజ్ చేశాను అని. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ని చూద్దాం. We couldn't catch the train. We couldn't catch the train, మేము ట్రైన్ని అందుకోలేకపోయాము. ఆల్దో అయినా, ఎప్పుడు దేనికి అయినా అంటే we started early. Although we started early, we couldn't catch the train. Although we started early, మేము ఎర్లీగా తొందరగా ఇంట్లో నుంచి స్టార్ట్ అయినప్పటికీ కూడా ట్రైన్ని అందుకోలేకపోయాము. ఇంట్లో ఎర్లీగా స్టార్ట్ అయినప్పటికీ కూడా, అయినప్పటికీ ట్రైన్ అందుకోలేకపోయాము. ఇలా అయినా అయినప్పటికీ అని చెప్పాల్సి వస్తే ఏం చెప్పాలి మనం? ఆల్దో కానీ ఈవెన్ దో కానీ చెప్పాల్సి ఉంటుంది. I couldn't meet them, నేను వాళ్ళని కలవలేకపోయాను. Even though they come for me, నన్ను కలవడం కోసం వాళ్ళు వచ్చినప్పటికీ కూడా, లేదా నన్ను కలవడం కోసం వాళ్ళు వచ్చారు అయినప్పటికీ నేను కలవలేకపోయాను. I couldn't అంటున్నాం. కుడెంట్ అంటే పాస్ట్ ఎబిలిటీ, నెగిటివ్ ఫామ్ ఉంది కాబట్టి చేయలేకపోయినటువంటి పని అనమాట. I couldn't meet them, నేను కలవలేకపోయాను. Even though they come for me, వాళ్ళు నా కోసం వచ్చినప్పటికీ, వాళ్ళు నా కోసం వచ్చారు అయినప్పటికీ నేను కలవలేకపోయాను అని చెప్పేసి చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఈ ఎగ్జాంపుల్ ఆల్దో అయినా his father was a king, తన తండ్రి ఒక మహారాజు అయినప్పటికీ, అయినప్పటికీ లేదా అయినా, his father was a king, although his father was a king, తన తండ్రి ఒక మహారాజు అయినా, Cyrus was brought up like a son of a common man. Cyrus అనే వ్యక్తి కేవలం ఒక సాధారణ మనిషి యొక్క కొడుకు ఎలా అయితే పెరుగుతాడో, అంటే ఒక ప్రిన్స్ లాగా, ఒక యువరాజులాగా కాకుండా సాధారణ వ్యక్తిలాగా పెంచారు అతన్ని అని చెప్పి చెప్తున్నాం. అంటే అయినా, although his father was a king, తన తండ్రి ఒక మహారాజు అయినా, Cyrus was brought up like a son of a common man, ఒక సాధారణ వ్యక్తి యొక్క కొడుకులాగా అతన్ని పెంచారు అని చెప్పి చెప్తున్నాం. మహారాజు కొడుకు ఎలా పెరుగుతాడు? యువరాజుగా పెరుగుతాడు. అయినప్పటికీ కూడా ఇక్కడ కాంట్రాస్ట్గా జరుగుతుంది. అంటే ఒక పని జరిగింది కానీ దానికి సంబంధించిన ఇంకొక కాంట్రాస్ట్ అనమాట. మహారాజు కొడుకు అయితే ఎలా పెరగాలి? మన రూల్ ప్రకారం అయితే యువరాజులాగా పెరగాలి. కానీ అలా పెరగకుండా సాధారణ మధ్యతరగతి వ్యక్తి యొక్క కొడుకులాగా పెంచారు అని చెప్పి చెప్తున్నారనమాట. అందుకే ఒక పని జరిగినా దానికి కాంట్రాస్ట్గా ఇంకొక పని, అంటే దానికి సంబంధించిన పని జరగలేదు అని చెప్పడానికి మనం ఆల్దో ఈవెన్ దోలను ఉపయోగిస్తాం. ఇంకొక వన్ ఎగ్జాంపుల్ చెప్తాను, తర్వాత మీరు నాకు కొన్ని ఎగ్జాంపుల్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయాల్సి ఉంటుంది. And next, although he said the words I love you several times, she had not uttered them. అతడు I love you, I love you, I love you అని ఎన్నిసార్లు ఆమెకు ప్రపోజ్ చేసినప్పటికీ, చెప్పినప్పటికీ, అయినప్పటికీ, ఆల్దో అంటున్నాం ఇక్కడ, ఆల్దో ఆల్దో అని చెప్పేసి అంటున్నాం. Although he said the words I love you several times, అతడు ఆమెకు I love you అని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ, she had not uttered them. ఇక్కడ దెమ్ అంటే ఈ I love you అనే పదాలు గుర్తుపెట్టుకోండి. దెమ్ అంటే వారు అనే మీనింగ్ వస్తుంది కదా సార్, వారిని అనే మీనింగ్ వస్తుంది కదా అనుకుంటే అది పొరపాటు. ఇక్కడ I love you అనే పదాలని దెమ్ అని ఇక్కడ చెప్పాం మనం. She had not uttered them, ఆమె ఆ మాటల్ని పలకలేదు. అట్టర్డ్ అంటే ఉచ్చరించు లేదా తిరిగి చెప్పు లేదా పలకడం అనే మీనింగ్ వస్తుంది. She had not uttered them, ఆమె I love you two అని చెప్పి చెప్పలేదు అని. Although he had said the words I love you several times, అతడు I love you అనే ఆ అమ్మాయికి ఎన్నోసార్లు చెప్పినప్పటికీ, అయినప్పటికీ, చెప్పినప్పటికీ, చేసినప్పటికీ, ఇలాంటి వాటిని చెప్పడానికి ఆల్దో కానీ ఈవెన్ దో కానీ మనం ఉపయోగిస్తాం. మరి మీరు ఇప్పుడు ఏం చేయాలి సార్, ఇంగ్లీష్లో మేము పర్ఫెక్ట్గా ఇలా ఈజీగా నేర్చుకోవాలి అని అంటే, మీరు నాకు ఒక రెండు ఎగ్జాంపుల్స్ ఒక రెండు ఎగ్జాంపుల్స్, ఒకటి ఆల్ధోతో, ఇంకొకటి ఈవెన్ దోతో, రెండింటిని కలిపి రెండు ఎగ్జాంపుల్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ ఓన్, మీ ఇష్టం. ఇక ఆల్ధోని ఉపయోగించండి, ఈవెన్ ధోని ఉపయోగించండి. ఆల్ధో అంటే ఏం చెప్పాను? అయినా. ఈవెన్ దో అంటే అయినప్పటికీ అనే మీనింగ్లో మనం ఉపయోగిస్తాం. ఇలా నేను సింపుల్గా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే మీ దగ్గర ఏం కోర్స్ ఉంది సార్? మీ దగ్గర అసలు ఎలా మాకు నేర్పిస్తారు? ఇలా కాదు సార్, మాకు ఇంగ్లీష్ క్లాసెస్ కావాలి, నేను ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా, ఫ్లూయెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలి, నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ సార్, ఒక చిన్న గ్రామీణ నేపథ్యం ఉన్నవాడిని సార్, నాకు ఇంగ్లీష్ అంటే చాలా ఇష్టం సార్, కానీ నేను నేర్చుకోలేకపోతున్నాను. ఇలా మమ్మల్ని ప్రతిరోజు ఎన్నో వందల మంది ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. మీ అందరి కోసమే మనం ఒక కోర్సును లాంచ్ చేసాం. అదేంటి అని అంటే 21 డేస్లోనే, కేవలం 21 రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ నేర్చుకునే విధంగా ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని మేము లాంచ్ చేసాం. అయితే ఈ 21 డేస్ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ని ఎలా డిజైన్ చేసాం సార్ అంటే, మేము డైలీ మీరు ఒక వీడియో లెసన్ని చూడడం, డైలీ ఒక video lesson, day 1, day 2, day 3 ఇలా 21 డేస్ ఉంటుంది. 21 డేస్ ఎందుకు సార్ అంటే, మీరు ఎక్కడైనా సరే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, ఏదైనా ఒక పనిని 21 రోజుల పాటు క్రమం తప్పకుండా సీరియస్గా, సిన్సియర్గా, కంటిన్యూస్గా చేస్తే 22వ రోజు నుంచి అది మన జీవితంలో భాగం అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం 5 గంటలకి లేవాలనుకున్నాం, లేవలేకపోతున్నాం. 21 రోజుల పాటు అలారం పెట్టుకొని 5 గంటలకి లేవండి. 22వ రోజు అలారం అవసరం లేదు, 4:55కి లేచి కూర్చుంటారు మీరు. ఎందుకంటే ఈ 21 డేస్లో మన బాడీ ఆటోమేటిక్గా ఒక బయాలజికల్ టైంకి అలవాటు అయి ఉంటుంది. ఇది కూడా అంతే, ఇంగ్లీష్ కూడా అంతే. 21 రోజుల పాటు మేము చెప్పే లెసన్స్ని మీరు రెగ్యులర్గా వినండి. ఆ తర్వాత దీంతో పాటుగా డైలీ మీరు ఒక వీడియో పాఠాన్ని చూస్తూ దాని కింద ఉండేటటువంటి పీడిఎఫ్ని చదువుతూ ఈ రెండింటి ద్వారా మీరు ఎంత నేర్చుకున్నారు అని తెలుసుకోవడానికి కింద ఒక టెస్ట్ ఉంటుంది, అది అపియర్ అవ్వండి. సింపుల్, ఇంతే. ఈ 21 రోజుల్లో ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ కోర్స్ని లాంచ్ చేసి మనం ఇప్పటికీ 6 మంత్స్ అవుతుంది. ఈ 6 మంత్స్లో సుమారు 6,000 మందికి పైగా మన ఈ కోర్సుని తీసుకున్నారు. ప్రతిరోజు కొన్ని వందల మెసేజ్లు మాకు వస్తున్నాయి. సార్ మీ వల్ల నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను సార్, మీ వల్ల నేను ఈ కోర్సు వల్ల, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సు వల్ల నాకు జాబ్ వచ్చింది సార్, సార్ నేను ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యాను సార్, సార్ నేను మా ఆఫీస్లో ప్రమోషన్ వచ్చింది సార్, నేను ఇవాళ మంచి సెమినార్ ఇచ్చాను సార్. సో ఇలా మాకు చెప్తూ ఉంటే we feel very happy. Sir నేను పేరెంట్ టీచర్ మీటింగ్లో ఒక గృహిణిగా స్కూల్లో టీచర్లు అందరి ముందు కాన్ఫిడెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడాను సార్, అందరూ ఆశ్చర్యపోయారు sir, because of your course sir అని మాకు చెప్తూ ఉంటే we feel very happy. చాలా ఆనందం వేస్తుంది, చాలా ముచ్చటేస్తుంది. మరి ఇలాంటి కోర్స్ని ఎంతకి ఇస్తున్నారు సార్ అంటే, దీని కాస్ట్ ఎంత సార్ అంటే జస్ట్ 99 రూపీస్కే మీకు అందిస్తున్నాం. కేవలం 99 రూపాయలకే ఇస్తున్నాం. అది కూడా 30 డేస్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. మీకు వ్యాలిడిటీ కావాలంటే మన యాప్ Vashista 360 app ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదో దయచేసి అందరూ కూడా Vashista 360 యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి, అలాగే యాపిల్ యూజర్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్స్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే కింద బై now అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి. మనం మొబైల్ రీఛార్జ్ చేసుకునేటప్పుడు ఎలా ఆప్షన్స్ ఇస్తామో ఇక్కడ కూడా మీకు నేర్చుకునేందుకు మీ వీలుకు తగ్గట్టుగా మీకు సరిపోయే విధంగా మేము డిజైన్ చేసి ప్రైజెస్ని కూడా ఇలా డివైడ్ చేసాం. సో మీకు 30 డేస్లో నేను నేర్చుకుంటాను సార్, నాకు టైం ఉంది అనుకుంటే 99 రూపీస్కి ఇస్తున్నాం. 2 మంత్స్ వ్యాలిడిటీ అయితే 199, 6 మంత్స్ వ్యాలిడిటీ అయితే 499, 1 ఇయర్ పాటు కావాలి సార్ అంటే 999. కాదు సార్ నాకు ఇది లైఫ్ లాంగ్ కావాలి సార్ వ్యాలిడిటీ, లైఫ్ లాంగ్ మొత్తం నేను నేర్చుకుంటాను, నా తర్వాత నా ఫ్యామిలీకి, నా పిల్లలకి, మిగతా వాళ్ళందరికీ కూడా నేను నేర్చుకోవడానికి ఇదే ఆఫర్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటాను సార్. దీంతోనే లైఫ్ టైం తీసుకుంటే ఏంటంటే మీరు నేర్చుకున్నాక మీ పిల్లలకి, మీ ఫ్యామిలీకి, ఇంకెవరికైనా కూడా దాన్ని మీరు ఇస్తూ నేర్పించవచ్చు. సో అలా ఈ కోర్సుని మేము డిజైన్ చేసాం. మరి ఇంత బాగా చెప్తున్నారు సార్, ఈ కోర్సులో ఎంతమంది జాయిన్ అయ్యారు ఇప్పటికేనంటే 6,000 మందికి పైగా జాయిన్ అయ్యారు. We feel very happy everyday. మాకు చాలా హ్యాపీ థింగ్ ఏంటంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం ఇంత ఈజీ అని మాకు తెలియక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. 21 డేస్ మేము క్రమం తప్పకుండా ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని. అయితే ఇంకా మమ్మల్ని రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఇంకోటి ఏంటి అని అంటే, మేము ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు కానీ రాస్తూ ఉన్నప్పుడు కానీ సరైన పదాలు, వాక్యాలు మాకు గుర్తుకు రావడం లేదు సార్. మరి దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందా అంటే, మీరు సింపుల్గా చదువుకునే ప్రాక్టీస్ చేయడానికి మేము ఏం చేస్తామంటే ఒక 1000కి పైగా ఉన్నటువంటి 1000+ వర్బ్ ఫామ్స్, అంటే సుమారు ఒక 5,000 పదాలు, ఒక 5,000 పదాలు కలిగినటువంటి ఈ పీడిఎఫ్ని మీకు మేము అందిస్తున్నాం. ఇది మీరు డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకొని చదువుకోవచ్చు. మీరు చదువుకోండి, ఇంకొంతమందికి షేర్ చేసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక మంచి మెటీరియల్ లాంటిది. ఇది కేవలం జస్ట్ 9 రూపీస్కే మీకు అందిస్తున్నాం. కేవలం 9 రూపాయలకే మీకు ఇస్తాము. ఇది లైఫ్ లాంగ్ మీ ఫోన్లో ఉండిపోతుంది. కానీ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్లో కొద్ది రోజులే ఉంటుంది, 1 మంత్ మాత్రమే ఉంటుంది. కాబట్టి యాప్లో డౌన్లోడ్ చేసుకుని తర్వాత ఇమీడియట్గా మీ ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకొని మీరు మిగతా వాళ్ళకి షేర్ చేయండి, లేదా ప్రింట్అవుట్ తీసుకొని ప్రిపేర్ అవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా డైలీ కొన్ని పదాలు నేర్చుకుంటే ఈ 1000 పైగా ఉన్నటువంటి వర్బ్ ఫామ్స్, అలాగే డైలీ లైఫ్లో ఉపయోగపడే ఇంకొన్ని సెంటెన్సెస్ అన్నీ కలిపి, ఇప్పుడు డైలీ లైఫ్లో మనం చెప్పుకునే సెంటెన్సెస్ ఉన్నాయి కదా, ఇందాక నేను చెప్పిన పాఠం కూడా ఈ పీడిఎఫ్లోనే ఉంది, మీరు చూసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. సార్ నన్ను చాలామంది అడిగేటటువంటి ప్రశ్న ఏంటి అని అంటే, సార్ మీ Express English Course చాలా బాగుంది, దీనివల్ల మేము నేర్చుకుంటున్నాం, దీన్ని ఒక బుక్ రూపంలో తీసుకురండి సార్ అని. అందుకే మీ అందరి కోరిక మేరకు మనం ఈ మంత్లో మన ఈ Express English 21 Days Challenge అనేటటువంటి ఈ కోర్సుని బుక్ రూపంలో తీసుకురాబోతున్నాం. అది కూడా ఈ మంత్లోనే, ఈ ఆగస్ట్ నెలలోనే ఈ బుక్ని మేము రిలీజ్ చేస్తున్నాం. అతి కొద్ది రోజుల్లో ఈ బుక్ మీ అందరి ముందుకు రాబోతుంది. అండ్ వీడియో పాఠాలని చూస్తూ, మన కోర్సులో ఈ Express English video పాఠాలని చూస్తూ అండ్ ఈ బుక్లోని మెటీరియల్ని చదువుతూ మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. కొన్ని వండర్ఫుల్ టెక్నిక్స్ని కూడా ఈ బుక్లో మేము పొందుపరిచాం. అతి కొద్ది రోజుల్లో మీ ముందుకు ఈ పుస్తకం రాబోతుంది. ఇంకెవరైనా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని వారు ఉన్నట్టయితే ఇప్పుడే Vashista 360 యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మనం మళ్ళీ కలుద్దాం. అండ్ ఇప్పుడే మన Express English కోర్సులో జాయిన్ అవ్వండి. అలాగే మీకు ఆన్లైన్ కోర్సెస్ కావాలనుకున్నట్టయితే ఇక్కడ మా టీమ్ మెంబర్స్ యాప్లో నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్లో జూమ్ సెషన్స్ ద్వారా కూడా లైవ్గా ఇంటరాక్ట్ అవుతూ మనం నేర్చుకోవచ్చు. Thank you so much all. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం.